Welcome to N S R T V news.
ఐదు గంటలకు అనేది ఏంది నాకు అర్థం కాదు.
ఇప్పుడు ఆయన కాన్స్టిట్యూషన్
అరే నేను వస్తా పో అని చెప్పిన.
ఆయన కాన్స్టిట్యూషన్ పోస్ట్ చేసిండు, మామూలు కమిషన్ చైర్మన్ చేసిండు.
కమిషన్ అరే చట్టాల చట్టం మీద గౌరవం ఉంది, ఎవరి మీద మీద గౌరవం ఉంది.
ఆర్బీఐ వ్యక్తి అయితే కాదు కదా, ఒక గౌరవం ఉంటుంది కదా. ఆ, ఆయన ఆల్రెడీ జడ్జి జడ్జి కార్యం చేసిండు ఆయన.
నేను ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ కమిషన్ చేసి, అరే నువ్వు నోటి
కమిషన్ ఒక జడ్జి జడ్జి క్యాబ్ అది ఆయన కూడా జడ్జి క్యాబ్ అది.
ఇది డెఫినెట్ గా ప్రజాస్వామ్యవాదులు ఖండించాలి. ఇలా స్వేచ్ఛ లేదు మాట్లాడేవానికి, ప్రశ్నించే వాడికి స్వేచ్ఛ లేదు. ఇలా ప్రశ్నించే గొంతుకలను ఇలా అరెస్ట్ చేస్తా ఉన్నారు అన్యాయంగా, అక్రమంగా. ఐదు గంటలకు వచ్చి డోర్లు కొడతా ఉన్నారు. ఇది ఇదే ప్రజాస్వామ్యం. అక్రమ అరెస్టులను, సిగ్గు సిగ్గు అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులను, సిగ్గు సిగ్గు అక్రమ అరెస్టులు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఇలా కేసు ఎఫ్ఐఆర్ లో పేరుందో లేదో తెలియదు. ఇలా అన్యాయంగా అక్రమంగా కేసులలో బనాయించి టిఆర్ఎస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇబ్బంది పెడతా ఉన్నారు. నాలుగు గంటలకు ఐదు గంటలకు వచ్చి డోర్లు కొట్టి ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం చాలా దుర్మార్గమైన చర్య. ప్రజాస్వామ్యం ఇస్తామని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అప్రజాస్వామికంగా వ్యవహరిస్తా ఉన్నది. ఎన్ని ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ చేసిన చట్టం అంటే ఏందో తెలుసు. నోటీసులు ఇవ్వకుండా, ఎఫ్ఐఆర్ లో పేరు లేకుండా అరెస్ట్ చేయడం అని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది ప్రభుత్వం కుట్రపూరితంగా పెట్టేటువంటి కేసులు. ఎన్ని కేసులు.